పోయింది. బతుకమ్మ మారిపిస్తుంది కవితమ్మ అనుకుంటే ఏం దుకాణం పెట్టింది కవితమ్మ? ఏం దుకాణం? సారా దుకాణం పెట్టింది. ఈడాల పెట్టలే పోని వాళ్ళ నాయన దగ్గర పెట్టుకుంటే పోలీసులు ఏమైనా పోదురు. పోయి పోయి ఢిల్లీలో పెట్టే దుకాణం ఢిల్లీ పోలీసులు ఊరుకుంటారా? ఎవరి మిషన్లో ఏడుంది kavitha కనబడుతుందా? ఏడున్నది? ఏ జైలు ఉన్నది? తీహార్ జైలు ఉన్నది. అందుకని ఎక్కతక్క ఆశపడి గసంటి గరీబ్ వాళ్ళ భూములు గుంజుకుంటే మొన్న చెల్లెనైంది, రేపు మాకు బావ బామ్మది అందరు పోతారు. పోతారా? ఒక బిర్యానీ పెట్టే కాడ రెండు మూడు తిన్నాడనుకో గురువారెడ్డి, వాంతి దిగినాక ఏం చేసుకోవాలో వాంతి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని ఉన్న కాడ మంచిగా ఉండమంటే గల్లీలో బతుకమ్మ మారిపి మా చెల్లె మంచిగా ఉందంటే చెల్లె పోయి ఢిల్లీలో సారా దుకాణం పెడితే ఢిల్లీ పోలీసులు వచ్చి జైల్లో పెట్టారు. బాగా తిన్నారు, ఎక్కువ అయింది బీఆర్ఎస్ వాళ్ళకి, అందుకని వాళ్ళకి రెస్ట్ ఇచ్చారు తెలంగాణ.